స్వాగతం, సుస్వాగతం. నేటి కార్యక్రమం ఆంగ్ల సంవత్సరానికి సాంప్రదాయ స్వాగతం. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన గత సంవత్సరమే, మళ్ళీ కూడా అదే ఉత్సాహంతో ఈ సంవత్సరం కూడా మిత్రులందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. ఈ నవీన యుగంలో మనమంతా మన ధర్మం ఆచారాలను పక్కన పెట్టి మనము 31 డిసెంబర్ అనగానే కేకులు, పర్ఫ్యూము, స్నోలు, రకరకాలుగా క్యాండిల్ ఆర్పేయడము, పిడబొబ్బలు పెట్టడము, ఇవి రోజు రోజు నానాటికి పెరిగిపోతున్న క్రమంలో మా మిత్రులందరికీ నాకు వచ్చిన ఆలోచనను షేర్ చేసుకొని ఒక వినూత్న కార్యక్రమం చేపట్టాలి, ఏ సందర్భమైనా ఆధ్యాత్మికతను జోడించి మనం కార్యక్రమం జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈ ఆంగ్ల సంవత్సరాన్ని కూడా మన సాంప్రదాయబద్ధంగా జరుపుకోవాలని ఆలోచించి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి నేడు మా సిద్దిపేట పురోహితుడు ఉమాపతి రామేశ్వర శర్మ గారు ముఖ్య అతిథిగా వచ్చారు. వారు జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అలాగే మనం 500 సంవత్సరాలుగా కలగంటున్నటువంటి అయోధ్య రామ మందిరము పూర్తిగా నిర్మాణం జరిగి అందులో వచ్చే జనవరి 22వ తేదీన బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ కూడా జరగబోతుంది. ఆ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ఆ రాముడి గురించి మాట్లాడవలసిందిగా మా ఉమాపతి రామేశ్వర శర్మ గారిని కోరినాం. ఈ కార్యక్రమం అంతా వజ్ర ఫౌండేషన్ మరియు శార్వాణి వైశ్యమిత్ర మండలి ఆధ్వర్యంలో జరుగుతున్నది. దానికి విచ్చేసిన మీ అందరికీ కూడా మరోసారి స్వాగతం పలుకుతూ ఉమాపతి రామేశ్వర శర్మ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
విచ్చేసినటువంటి భగవద్బంధువులందరికీ కూడా స్వాగతం. ఈరోజు ఒక వినూత్నమైనటువంటి యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కారణం ఏంటంటే, పాశ్చాత్య సాంప్రదాయాల పోకడలలో అనేకమైనటువంటి కొత్త పుంతలు తొక్కుతున్నటువంటి సమయంలో రేపటి రాబోయే నవతరానికి మన భారతీయ సనాతన సాంప్రదాయాలను, సదాచారాలను తెలియజేయాలనే ఒక కొత్త ఒరవడితో వీరు సంకల్పించిన కార్యక్రమం ఏంటంటే, ప్రతి సంవత్సరం ఇది నూతన వత్సరం, ఇది ఆంగ్ల సంవత్సరం అవుతుంది కనుక ఆంగ్ల సంవత్సరంలో కూడా మన ప్రాచీనమైనటువంటి భారతీయ సనాతన సాంప్రదాయాల ద్వారా ఒక ఆధ్యాత్మికమైనటువంటి ధార్మిక కార్యక్రమాల ద్వారా చక్కటి అద్భుతమైనటువంటి కార్యక్రమాల రూపకల్పన మాలికగా మనం ఒక కార్యక్రమాన్ని నిర్వహించాలనేటువంటి యొక్క సంకల్ప భావం చేత ఇక్కడ ఈ చార్వాణి ఆర్య వైశ్య మిత్రమండలి వారు మరియు వజ్ర ఫౌండేషన్ సంయుక్తంగా సమాహార మాలికగా ఒక వేదికను అద్భుతంగా నిర్వహణ చేసి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి యొక్క సందర్భంలో, అంతేకాకుండా ఇది మార్గశీర్ష మాసం, మాసానాం మార్గశీర్షోహం అన్నాడు భగవంతుడు శ్రీకృష్ణ భగవానుడు. కనుక అలాంటి మార్గశీర్ష మాసంలో ధనుస్సంక్రమణ పర్వకాలంలో ఒక పవిత్ర కాలంలో అత్యద్భుతమైనటువంటి నిన్ననే వైకుంఠ ఏకాదశి శుభకాలంలో, రేపటి రోజు వచ్చేటువంటి యొక్క సంక్రాంతి పర్వకాలంలో, ఇటువంటి అనేకమైనటువంటి యొక్క పండుగల సమాహారంలో వచ్చేదే మనకు ఆంగ్ల వత్సరాది. కనుక ఈ ఆంగ్ల వత్సరాదిని కూడా అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక వత్సరాదిగా చేయాలనేటువంటి సంకల్పంతో ధార్మికమైనటువంటి కార్యక్రమాలను నిర్వహించుకుంటూ, ప్రధానంగా ఏమిటంటే రేపు 22వ తారీఖు అయోధ్యలో ఆసీద్ అయోధ్యానగరి దేశే కోసలనామని అని అయోధ్యానగరిలో సాక్షాత్ శ్రీరామచంద్ర ప్రభువుల వారు చక్కగా ప్రతిష్ఠించుకునేటువంటి యొక్క శుభముహూర్తాన శ్రీరామచంద్రుడి యొక్క దివ్యమైన భవ్యమైనటువంటి యొక్క కథను గూర్చి చెప్పమని కోరడం. అందుకని ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రత కోన్వస్మిన్ సామృతంలోకే గుణవాన్ కర్తవీర్యవాన్. కనుక ధర్మాత్ముడైనటువంటి వాడు, కృతజ్ఞుడైన వాడు, సత్యవాక్య పరిపాలకుడు, పితృవాక్య పరిపాలకుడు, కోదండరాముడు, కళ్యాణరాముడు, పట్టాభిరాముడు, సీతారాముడు, సుగుణాభిరాముడైనటువంటి ఆ శ్రీరామచంద్రుడి యొక్క అద్భుతమైనటువంటి కథా కథనము. రామో విగ్రహవాన్ ధర్మ అంటే ధర్మానికి ప్రతిరూపమైనటువంటి యొక్క రాముడు, జ్ఞానానికి ప్రతిరూపమైనటువంటి కృష్ణుడు, అంటే రామకృష్ణులు. ఇది మార్గశీర్ష మాసం కనుక మాసానాం మార్గశీర్షోహం అన్నాడు కృష్ణ భగవానుడు. ధనుర్మాసంలో అద్భుతమైనటువంటి యొక్క శ్రీ మహావిష్ణువు మాసము కనుక శ్రీ మహావిష్ణువే శ్రీరామచంద్రుడిగా వచ్చినాడు కనుక ఈ రామకృష్ణుల యొక్క సమాహారమైనటువంటి యొక్క ఈ మాసం ఇది గోదాదేవి అకుంఠితమైన దీక్షతో సాక్షాత్ స్వామివారిని పరిణయమాడినటువంటి గోదా కళ్యాణం జరిగినటువంటిది. తర్వాత అంతేకాదు, ఈ మార్గశీర్ష మాసం భగవద్గీత ఆవిర్భవించినటువంటి రోజు, ఇలా అనేకమైనటువంటి కార్తికేయుడు జన్మించినటువంటి రోజు ఈ మార్గశీర్ష మాసం. ఇటువంటి పవిత్రమైనటువంటి కాలంలో వచ్చేటువంటిదే మనకు సంక్రమణ, ఈ చక్కటి సంక్రమణ పర్వకాలము మరియు నూతన వత్సరము. కనుక ఈ నూతన వత్సరంలో కూడా చక్కగా ధార్మికమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాల రూపకల్పన ద్వారా ఒక అద్భుతమైనటువంటి నృత్యము, ఆ తర్వాత భజన, ఒక అద్భుతమైనటువంటి సాహిత్యము, తర్వాత సంగీతము, ఆ తర్వాత కళా సంబంధమైనటువంటి సాహిత్య సాంస్కృతిక సమాహారంగా సంగీత సాహిత్య సమలంకృతే అనేటువంటి యొక్క కార్యక్రమం యొక్క రూపకల్పన జరిగింది. కనుక ఇలాంటి కార్యక్రమాల రూపకల్పన ద్వారా రాబోయే నవతరం యువతరానికి ఇది ఒక మార్గదర్శకంగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన నాకు మరొక్కసారి కృతజ్ఞతాభివందనాలు తెలుపుతూ స్వస్తి, శుభం.
జై శ్రీరామ్.
సిద్దిపేట పట్టణంలో ఒక నూతన ఒరవడితో ఆంగ్ల సంవత్సరానికి స్వాగతం పలకాలని గత సంవత్సరం మా స్నేహితులతోటి వజ్ర ఫౌండేషన్ మరియు ఈ సంవత్సరం ఆర్యవైశ్య శార్వాణి ఆర్యవైశ్య మిత్ర బృందం సంయుక్త ఆధ్వర్యంలో ఒక మంచి కార్యక్రమాన్ని ప్రజలకు సందేశంగా ఉండాలి. కేకులు కట్ చేసుకొని తాగి తిని అదే కాదు, దానికి స్వాగతం అనరు. ఒక మన సాంప్రదాయం, మన భారతీయ సనాతన సాంప్రదాయమే అది గొప్పది. ప్రపంచంలో విశ్వంలో భారతీయ సనాతన సాంప్రదాయాన్ని మించింది లేదు. కాబట్టి ఆ యొక్క పరంపరలో మేము ఇక్కడ సిద్దిపేట పట్టణంలో టీటీడీ కళ్యాణ మండపంలో సంగీత విభావరి, నృత్యము మరియు భజన, దాండియా, కోలాటము మరియు తంబోలా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలతో రూపకల్పన చేసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తామని మా వజ్ర ఫౌండేషన్ ద్వారా తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.